బీర్బల్ తెలివితేటలు, హాస్య చతురత అక్బర్ చక్రవర్తికి ఎంతగానో నచ్చేవి. అందుకే బీర్బల్ పట్ల ప్రత్యేక అభిమానం చూపించేవాడు. ఒకరోజు రాజాస్థానంలోని అందరి ముందు బీర్బల్ గొప్పతనాన్ని ఎంతగానో ప్రశంసించాడు. ఇది నచ్చని ఒక మంత్రి వెంటనే పైకి లేచి, మహారాజా, నేను రెండు ప్రశ్నలు వేస్తాను. వాటికి బీర్బల్ సమాధానం చెప్పి తను తెలివైన వాడని నిరూపించుకోవాలి, లేదా అందరి ముందు నేనే తెలివైన వాడినని ఒప్పుకోవాలి అంటూ సవాల్ విసిరాడు. అలాగే కానివ్వండి అన్నాడు రాజు. ఆకాశంలో ఎన్ని నక్షత్రాలు ఉన్నాయి? ఈ భూమికి సరిగ్గా మధ్యలో ఉన్నది ఏది అని అడిగాడు రెండు ప్రశ్నలు. బీర్బల్ వెంటనే, మహారాజా, నాకు కాస్త సమయం ఇప్పించండి అని అడిగి ఆ తర్వాత రాజభటుడి చెవిలో ఏదో చెప్పాడు. భటుడు వెంటనే బయటికి వెళ్ళి ఒక గొర్రెను, ఒక చిన్న ఇనప చువ్వను తెచ్చిచ్చాడు. బీర్బల్ వెంటనే గొర్రెను పట్టుకుని సభ మధ్యలోకి తీసుకొచ్చి, ఈ గొర్రె ఒంటి మీద ఎన్ని వెంట్రుకలు ఉన్నాయో ఆకాశంలో అన్ని నక్షత్రాలు ఉన్నాయి. పరీక్షించుకోవాలనుకుంటే మంత్రిగారు వెంటనే లెక్క పెట్టుకోవచ్చు అన్నాడు. తర్వాత సుద్ద ముక్కతో రెండు గీతలు గీసి వాటి మధ్యలో ఇనప చువ్వను పాతిపెట్టి, ఇది భూమికి మధ్యలో ఉంది, ఏమైనా సందేహాలుంటే మంత్రివర్యులు స్వయంగా కొలిచి పరీక్షించుకోవచ్చు అన్నాడు వినయంగా. ఆ సమాధానాలు సరికాదని మంత్రికి తెలిసినా వాటిని తప్పు అని ఎలా నిరూపించాలో తెలియలేదు. దాంతో బీర్బల్ గొప్పతనాన్ని అందరి ముందు ఒప్పుకోక తప్పలేదు. నీతి ఏంటంటే, అతి తెలివితేటలు ఎన్ని ఉపయోగించినా తెలివిగలవాణ్ణి జయించలేరు.